सिस्टम ऑलरेडी इज वर्किंग फॉर ट्रांसपोर्ट ड्राइवर्स नॉन ट्रांसपोर्ट ड्राइवर्स होम गार्ड्स एंड वर्किंग जर्नलिस्ट के लिए फाइव लाख एक्सीडेंट पॉलिसी अभी इंप्लीमेंट हो रहे आगे ये जितने भी वर्कर्स आज यहां पर आए उनके सिमिलर एक्सीडेंट पॉलिसी फॉर फाइव लैख वी आर गोइंग टू टेक केयर ऑफ दट एक्सीडेंटल पॉलिसी अभी जो बहन ने दिखाया था मेरा का एक्सीडेंट हुए मार कोई पलट के भी नहीं देखा है मेरा ऑर्गेनाइजेशन में कुछ मदद नहीं की আজকে रोज মা প্রভুত্বмир লেবনエットিনা రెండు ప్రదానమైన అంశాలలో ఇప్పటికిప్పడే ఇక్కడే ఈ వేదిక మంది ప్రవేంచే హమలక్ దో పాలసీస్ కే బారేమే హమారే సర్కార్ జిమేదార్ ఉటానా చారే ఏక్ యాక్సిడెంటల్ పాలసీ ఫర్ 5 లక్ష డెత్ యాక్సిడెంట్ ఆర్ अदर యాక్సిడెంట్ కే బర్ఫస్ కేలియే జో ఆప్నే కహా दीज आर प्रोफेशनल्स नॉट वर्कर्स यस आई डू अग्री विथ योअर सजेशन दीज प्रोफेशनल्स के लिए हमारे सरकार पाँच लाख रुपये एक्सीडेंटल पॉलिसी देने के लिए राजी। राजीव आई एम गोइंग टू आस्क माई मेडिकल एंड हेल्थ मिनिस्टर टू कवर अप राजीव आरोग्यश्री फॉर टेन लैक्स हेल्थ तो उसके लिए भी आप लोग सिमिलर जो अप्लीकेशन है हम लोग जो मांग रहे हैं आरोग्यश्री कार्ड हम लोग राजीव आरोग्यश्री जो कार्ड देने वाले हैं आप लोग एप्लीकेशन लगवा दो ज़्यादा से ज़्यादा छब्बीस जनवरी से दट्स अ मैक्सिमम अपर लिमिट 26 जनवरी से लेकर आप लोगों को ये दो चीज़ों में क्योंकि डेटा पहले लेना है उसके बाद डेटा एनालिसिस करना है वो डेटा हैव टू पुश बाय कंसर्न डिपार्टमेंट अभी तो मैं आप लोगों को वादा कर रहा हूँ ये दो वन इज़ एक्सीडेंटल पॉलिसी द अदर वन इज హెల్త్ పాలసీ రాజీవ్ ఆరోగ్యశ్రీ ఈజ్ టెన్ ల్యాక్స్ ఫర్ యువర్ హెల్త్ కవరేజ్ అండ్ యాక్సిడెంటల్ పాలసీ డెత్ కేసెస్ మే అదర్ కేసెస్ మే ఆర్ గోయింగ్ టు కవర్ ఫైవ్ ల్యాక్స్ రూపీస్ ఫర్ డెత్ యాక్సిడెంట్ నిజంగా మా ఐటీ మినిస్టర్ గారికి ఇంకొక సూచన కూడా చేయదలుచుకున్నా నేను టీ హ్యాప్ ద్వారా గవర్నమెంటే సొంతంగా ఒక యాప్ను ఫ్లోడ్ చేయాలని ఆలోచన ఏదైతే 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 మా వర్కర్స్ ఏదైతే ముఖ్యంగా సో ఈ విషయంలో వాళ్ళ హార్ట్ బర్నింగ్ వాళ్ళ వాళ్ళ గుండెలో ఉన్న బాధ నాకు తెలుసు గతంలో చాలాసార్లు వాళ్ళతో మాట్లాడడం జరిగింది డెఫినెట్గా టీహబ్ ద్వారా తెలంగాణ ప్రభుత్వమే ఒక స్పెషల్ యాప్ క్రియేట్ చేసి దాన్ని అందుబాటులోకి తీసుకొచ్చి ఏ రకంగా మీ హక్కులకు రక్షణ కల్పించాలనో తొందరలోనే మేము దాని మీద సమీక్ష చేస్తాము విధానపరమైన నిర్ణయం తీసుకుంటాము నేను సంస్థల యజమానులకు కూడా నేను సూచన చేయదలుచుకున్నాను మీరు మీ దగ్గర వృత్తిపరంగా పనిచేస్తున్న వాళ్లకు రక్షణ కల్పించినప్పుడు నమ్మకం కల్పించినప్పుడే మీ సంస్థలు మనుగడ సాధిస్తాయి మీరు ఆ విషయాన్ని మర్చిపోయి కేవలం లాభం అనే లాభాలు అర్జించాలి వర్కర్స్ ఆ ప్రొఫె ప్రొఫెషనల్స్ చనిపోయినా లేకపోతే వాళ్ళు నష్టపోయినా మాకు సంబంధం లేదని ఇన్హ్యూమన్గా బిహేవ్ చేస్తే ఆ సంస్థల్ని తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వము క్షమించదు